Give a letter that we will take it up to the government. ప్రభుత్వ ఉద్యోగం ఇప్పిస్తాం. రెండు, అదే విధంగా ఎక్స్గ్రేషియా ఇప్పిస్తాం. అదే విధంగా దీని మీద బాధ్యులైన ఆఫీసర్స్ ఎవరైతే ఉన్నారో, whether it is principal or vice principal, suspend చేస్తాం అని చెప్పి ఒక మూడు హామీలు మాకు ఇవ్వండి. Give it in writing. Let R C write. You can't write, R C has to write. మేము ఇంతకుముందు అదే పని చేసేవాళ్ళం. There is any incident like this, R C will give in writing that they will take care of these people. So please ask R C to let, let her talk to our secretary and then give it in writing. మీరు మీరు జేసీ గారు, you are the additional you know number number two in the district. మీరు చెప్పండి, చెప్పి ఆర్సీతో రాయించండి. దాన్ని మీరు ఎండార్స్ చేయండి. ఎండార్స్ చేసి రాసివ్వండి. లేకపోతే ఇది ఎంతసేపు పోయిన ప్రాణం తీసుకురాలేము. అక్కడ బాడీ ఉంది, పోస్ట్ మార్టం చేయాలి. Hundred percent, exactly, hundred percent, hundred percent. రెండోది బాధ్యుల మీద చర్చ. ఎంక్వైరీ కాదు, ముందు సస్పెండ్ చేయండి, సస్పెండ్ చేయండి. సస్పెండ్ చేసి తర్వాత పెండింగ్ ఎంక్వైరీ సస్పెండ్ చేయండి ముందు. జేసీ గారు, ఒక్క నిమిషం. మీరు సస్పెండ్ చేయండి ముందు, దాని తర్వాత ఎంక్వైరీ చేయండి. పెండింగ్ ఎంక్వైరీ సస్పెండ్ చేయండి ముందు. Why can't you suspend? మేము ఎంతమంది చేయలేదు, ఎంతమంది ఆఫీసర్లు మీరు సస్పెండ్ చేస్తలేరు పెండింగ్ ఎంక్వైరీ? దాని తర్వాత చేయండి. ఆమె నిర్దోషి అయితే మళ్ళీ రీఇన్స్టేట్ చేయండి, మళ్ళీ రీఇన్స్టేట్ చేయండి. ఎన్ని రోజులు ఇట్లా ఒక్క భువనగిరిలో ఇద్దరు చచ్చిపోతారు, ముఖ్యమంత్రి ఏం మాట్లాడు, ఆ అధికార పార్టీ వాళ్ళు మాట్లాడరు, వెల్ఫేర్ శాఖ మినిస్టర్ లేడు, ఆ వెల్- వెల్ఫేర్ శాఖ మినిస్టర్ లేడు. మరి ఎవరు నడిపిస్తున్నారు వెల్ఫేర్ శాఖను? ఎవరైనా వచ్చి రమ్మని చెప్పండి చూద్దాం. మినిస్టర్ లేడు, ముఖ్యమంత్రి మాట్లాడు, అసెంబ్లీలో వీళ్ళ గురించి ఎవడు మాట్లాడు? మరి ఎవరు మాట్లాడాలి? అంటే ఎస్సీ ఎస్టీలు బీసీలు ఓట్లు కావాలి, ఆ పిల్ల పాలాభిషేకాలు చేయాలి, వీళ్ళకి అభిమాన సంఘాలు పెట్టాలి, ఆ పిల్లలు పల్లకిలో మోయాలి, చచ్చిపోతే మా పిల్లలు ఎన్ని రోజులు కావాలి ఇట్లా? మేము
మీరు వెళ్ళిపోయిన కాంచి హాస్టల్ ఆగమైపోయినాయి సార్.
ఎన్ని రోజులు కావాలి? మా పిల్లలు మా ఇళ్ళలోకి వచ్చి చూస్తే తెలుస్తుంది. ఒక్కొక్కటి కూలి పని చేసుకుని పిల్లలను చేతగాక ఇక్కడ పంపిస్తున్నాం.
ఇది మొదలు కాదు, ఇది లాస్ట్ కూడా కాదు.
ఒక్కరోజు ఆలోచించిన ఈ ముఖ్యమంత్రి, ఒక్కరోజు ఆలోచించిన ఎమ్మెల్యేలు. అప్పుడు కేసీఆర్ ప్రభుత్వంలో ఇట్లనే అయింది, ఇప్పుడు ఈ ప్రభుత్వం ఇట్లయింది. మరి ఎప్పుడు బాగుపడుతుంది ఈ సిస్టమ్? అప్పుడు చచ్చిరి, ఇప్పుడు చచ్చిరి, మరి ఎక్కడున్నది తేడా? ఒక్కరు కూడా పట్టదు. వచ్చి రోడ్ల మీద కూర్చోవాలి. ఎన్ని సంవత్సరాలు కూర్చోవాలి మీరు రోడ్ల మీద ఇట్లా? ఎప్పుడైనా ఆలోచించారా సార్ మీరు? దయచేసి మీరు ఆ వాళ్ళని తీసుకురండి, ఆర్సీ తీసుకొచ్చి let let letter give it in writing.
ఇప్పుడు సస్పెండ్ చేయాలి. ఈ- ఈ తక్షణం సస్పెండ్ చేయాలి.
R C రమ్మనండి.
సార్, ఇదేదో మొదలు కాదు, ఇది లాస్ట్ కూడా కాదు. మొన్న మొన్న భువనగిరి హాస్టల్ ఇదే జరిగింది.
మేము మా పిల్లలు మా సార్, ఒక్క నిమిషం, ఒక్క నిమిషం, ఒక్క నిమిషం, ఒక్క నిమిషం, ఒక్క నిమిషం.
భువనగిరి ఇద్దరు ఇద్దరు అమ్మాయిలు వచ్చారు, భవేశ్రీ, ఓఎస్వి. ఇది మొదలు కాదు, లాస్ట్ కూడా కాదు.
మా పిల్లలు భువనగిరిలో ఇద్దరు
ఇద్దరు పిల్లలు చచ్చిపోయారు.
బాడీలు నిండా గాయాలు.
దాన్ని కూడా
నేను పోలీసు ఇన్వెస్టిగేషన్ ఇంటర్ఫీర్ కాను సార్, కానీ ఆ పిల్లల గురించి కనీసం అసెంబ్లీలో ఒక్క రోజైనా మాట్లాడిండా ముఖ్యమంత్రి? ఒక్క రోజున ఎమ్మెల్యేలు మాట్లాడిండ్రా? ఒక్క రోజున ప్రతిపక్ష పార్టీల వాళ్ళు మాట్లాడిండ్రా? వీళ్ళ ఓట్లు లేకపోతే మీరు ఎట్లా పోతారు అసెంబ్లీలకు? వీళ్ళు ఓట్లు లేకపోతే అసెంబ్లీలకు పోతారా మీరు? ఇలా మా పిల్లల కోసం మీరు రోడ్ల మీద ఎక్కడ పోయినా మరి మీ ఎమ్మెల్యేలు, ఎక్కడ పోయినా మీ మినిస్టర్లు, ఎక్కడ పోయిన ముఖ్యమంత్రి?
ఒక్కరోజు మాట్లాడుతున్నారా? మరి ఆర్సీని పిలిపించండి, ఆర్సీని పిలిపించండి. మేడం, మీరు ఏం చేస్తారో తెలియదు, వీళ్ళకి న్యాయం జరగాలి. మీరు ఈ ప్రిన్సిపల్ ను సస్పెండ్ చేయాలి. First point. Pending enquiry suspend చేయండి. ఆమె నిర్దోషి అయితే మళ్ళీ రీఇన్స్టేట్ చేయండి, నో ఇష్యూస్. రెండోది, వీళ్ళకి మీరు జాబ్ ఇప్పియాలి బరాబర్. మీరు రైటింగ్ ఇవ్వండి, అప్పుడే మేము బాడీ మీద పోస్ట్ మార్టం నడుస్తుంది బరాబర్. రెండోది, మూడోది, మీరు ఇది కూడా రాసి ఇవ్వండి. మేము తప్పనిసరిగా మా మీ మా రీజన్ లో మేము కౌన్సిలర్లను సైకాలజీలో పెడతామని మీరు పేపర్ రాసివ్వండి. మీ సెక్రటరీతో మాట్లాడి, మీ ప్రిన్సిపల్ దగ్గర మాట్లాడి, అంతవరకు ఇక్కడ నుంచి మేము కదలం. మీరు రాసివ్వండి. ఇప్పుడు మీరు రాసివ్వండి, మీ సెక్రటరీతో మాట్లాడి, మీ ప్రిన్సిపల్. లేకపోతే ఇక్కడ ఉంటాం, లేకపోతే ముఖ్యమంత్రిని రమ్మని చెప్పండి ఇక్కడికి, ముఖ్యమంత్రిని రమ్మని చెప్పండి ఇక్కడికి. మేమేమో మేమేమో ఓట్లు వేయాలి, మీ అందరికి ఓట్లు వేయాలి, పల్లకి మీద పోయాలి, మన మేము చదవాలి, మా పిల్లలు చదవాలి.
ఆర్టీఓ విచారణ
మీరు రైట్ ఇవ్వండి,
ఆర్టీఓ నిర్లక్ష్య వైఖరి చాలా ఉంది ఈడ.
మీరు మాట్లాడండి సార్, మీరు మాట్లాడండి. అవి కూడా ఇవ్వాలి, మీరు రాసివ్వండి. ఏ అవసరం లేదు, ఆర్సీని సస్పెండ్ చేయండి. మీరు తీసుకురండి.